జశ్వంత్ అన్నం తిను.
వెజిటేబుల్స్ వద్దు, ల్యాక్. నాకు ఓన్లీ ఆమ్లెట్ కావాలి.
ఇలాగే మీ ఇంట్లో కూడా కూరగాయలు తినని వాళ్ళు ఉంటే నేను ఒక టిప్ చెప్తాను, పాటించండి. వారి కోసమే ఈ వీడియో. మనం ఏ కూర అయితే వండుతామో అదే కూరని ఇలా చట్నీ చేసేసుకోవాలి. ఈ కర్రీని ఇలా మిక్సీలో వేసేసుకొని ఇలా మిక్సీలో వేసుకున్న తర్వాత గ్రైండ్ చేసేసుకుందాం. ఇలా చట్నీలాగా బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా చట్నీ పట్టేసుకున్న తర్వాత కావాల్సి ఉంటే పోపు పెట్టుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. మేమైతే పెట్టట్లేదు. ఇలా పెట్టడం ఇలా కూడా తినకపోతే పిల్లలకి వాళ్ళకి ఇష్టమైన మామిడికాయ పచ్చడను, ఉసిరికాయ పచ్చడను కాస్త వేసి కలిపి పెట్టండి. అప్పుడు వాళ్ళు ఇష్టంగా తింటారు. అలా తినడం వల్ల మనం వెజిటేబుల్స్ పెట్టిన వాళ్ళం అవుతాము, వాళ్ళకు పచ్చడితో తిన అలా వాళ్ళకి పెట్టడం వల్ల మనం కూరలతో పెట్టిన పెట్టిన వాళ్ళం అవుతాము, వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇలా పెట్టడం వల్ల వాళ్ళు కర్రీ కర్రీ కూడా తినేస్తారు. మనం కర్రీని మిక్సీ పట్టకుండా కర్రీ కలిపామనుకోండి, అప్పుడు మిక్ మనం ముక్కలు వేయడమే సరిపోతూ ఉంటుంది, వాళ్ళు తినరు, ఏం తినరు. ఇలా అయితే వాళ్ళకి పీసెస్ ఏం తగలకుండా తినేస్తారు. అంటే ఇలా మిక్స్ గ్రైండ్ చేయడం వల్ల వాళ్ళు ఏ వెజిటేబుల్ తింటున్నా అన్నది కూడా వాళ్ళకి తెలియకుండా ఉంటుంది.